ఓ తల్లి, ఓ తండ్రి, ఓ సహోదరులారా, సహోదరులారా, ప్రియమైన ఆత్మీయ సంగమా, నిన్ను నన్ను విమర్శించే సమయం ఒకటి ఉన్నది, ఒకటి ఉన్నది, ఒకటి ఉన్నది. మర్చిపోతున్నావా? మర్చిపోబాకు. మనందరము విమర్శ ఎదుర్కోవలసిన సమయం ఒకటి ఉన్నది. తప్పిదం వెంబడి తప్పిదం చేస్తూ నాకు బాగా కలిసి వస్తా ఉంది అని మోసపోవద్దు. ఒక సమయం వస్తుంది, ఒక సమయం వస్తుంది. ఆ మోసం చేసి ఈ మోసం చేసి సంపాదించుకుంటూ ఆహా ఓహో అనుకోబాకు. తప్పిదం వెంబడి తప్పిదం చేస్తూ నాకు కలిసి వచ్చింది అనుకోబాకు సంగమా. మనతో చెప్తున్నాడు దేవుడు, మోసం చేస్తూ డబ్బులు సంపాదిస్తూ, అన్యాయం చేస్తూ, అక్రమం చేస్తూ, నీ కాలాన్ని గడుపుకుంటూ, దేవుని వాక్యమునకు విరుద్ధమైనవి చేస్తూ నాకు కలిసి వచ్చిందండి, నేను దీవించబడ్డానండి, నేను ఆశీర్వదింపబడ్డానండి, ఓ దేవుడి దయండి, ఆపోని మోసపూరితమైన మాటలు వద్దు, వద్దు. ఒక సమయం రాబోతుంది, ఒక సమయం రాబోతుంది. వెంటనే ఎందుకు రాలేదండి? రాదు. ఒక సమయం ఉంది, వెంటనే రాదు. మోసము చేసి సంపాదించుకున్న ఆహారము నోటికి ఇంపుగా ఉంటుందంట, తుదకు వారి నోరు మంటితో నింపబడును. ఎంత భయంకరం. వీళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ప్రార్థనకి వెళ్తున్నాం, కలిసి వచ్చింది. నువ్వు చాటుం చేసేది మోసం, అన్యాయం, అక్రమం. అక్రమం చేసి డబ్బులు సంపాదించుకుంటూ, అక్రమం చేసి వ్యాప్తి చెందుతూ, విస్తరిస్తూ, అభివృద్ధి చెందుతూ, ఫలాభివృద్ధి చెందుతున్నాను, మందిరానికి వెళుతున్నా, అందుకే నేను ఇంత వర్ధిల్లాను. చెప్పొద్దు, చెప్పొద్దు, చెప్పొద్దు. నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. ఒక సమయం రాబోతూ ఉన్నది, తప్పించుకోలేం. అదే విమర్శ సమయము. తీర్పు ఒకటి ఉంది. నీవైనా నేనైనా ఒక న్యాయస్థానంలో నిలువబడాలి. దేవుడు విమర్శించే విమర్శ సమయం. ప్రియులరా, దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఎవరైనా దేవుని తీర్పు తప్పించుకోగలరా?